ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కక్షపూరిత రాజకీయాలు జరుగుతున్నాయంటూ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఆరోపణలు గుప్పిస్తుంది. ఇదే క్రమంలో అధికారంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు చేసిన దాష్టికాలపైన ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఒక కేసు నమోదు చేశారు. ఇది అటు తిరిగి ఇటు తిరిగి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుంది. అంటే జగన్మోహన్ రెడ్డి పైన నేరుగా ఆయనని నిందితుడిగా ఆరోపిస్తూ చేసినటువంటి మొదటి కేసు కొత్త ప్రభుత్వ హయాంలో మనం చూడాల్సినటువంటి అంశం ఇది. సో అసలు ఈ కేసు పర్యవసానాలు ఏ విధంగా ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఇందులో ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఎలా చూడాలి ఈ కేసుని? అంటే కక్షపూరిత రాజకీయాలు అనేది మొదటి రోజు నుంచే మొదలుపెట్టారు. అటు దాడులు జరుగుతుంది, ఇటు దాడులు జరుగుతుంది. ఇవన్నీ కక్షపూరిత రాజకీయాల్లో భాగంగా చూడాలా, లేదా ఆ రోజు రఘురామకృష్ణరాజు పడినటువంటి క్షోభకి మూల్యం చెల్లించుకునేటువంటి క్రమంలో జరిగిన ప్రక్రియగా చూడాలా?
రెండు రెండు చూడాలి ఇక్కడ.
అంతేనా?
ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున ఈ కేసు రాజద్రోహం కేసుతో రఘురామకృష్ణరాజు గారిని ట్రీట్మెంట్ ఇచ్చిన మాట వాస్తవమే.
అవును. పైగా ఆ రోజు ఆయన పెళ్లి రోజు అనుకుంటా, పెళ్లి రోజు పుట్టిన పుట్టినరోజు అనుకుంటా, పుట్టినరోజు.
ఆయన మేస్ట్ పెళ్లి రోజు, పుట్టినరోజు ఆ రోజున ఆయన అరెస్ట్ చేసిన తీరు, ఆ తర్వాత ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చిన తీరు,
జగన్మోహన్ రెడ్డి గారి పెళ్లి రోజు పుట్టినరోజు జాగ్రత్త చూడాలేమో.
సరే ఏదైనా కానండి, అంటే కాలం ఆయన ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఎన్ని వేల కోట్ల సంపాదన ఉన్నా ఏదున్నా కానీ నాలుగు సంవత్సరాలు తన గెలిచిన నియోజకవర్గానికి, తన ఇంటికి, తన బంధువులు చూడటానికి, తన కార్యకర్తలు పలకరించడానికి కూడా వెళ్ళలేకపోయాడంటే ఇంతకంటే దారుణమైన విషయం ఎలా వస్తే మళ్ళీ ఏ కేసులో ఇరికిస్తారనే భయం భయం కావచ్చు.
అవును, ఆయనే వెళ్ళలేదని కదా ఆరోపణ జగన్మోహన్ ఇప్పుడు వైఎస్. ఓకే,
ఎందుకంటే అవన్నీ ఉంటాయి కదండి. ఢిల్లీలో ఉండి ఆయన పక్కలో బల్యంలాగా నాలుగు సంవత్సరాలు ఏ విధంగా వైసీపీని తూర్పారు పట్టారనేది రచ్చబండ ద్వారా మనందరికీ తెలిసిన అంశమే.
అవును,
ఇకపోతే ఎవరు కూడా ఒక దెబ్బ తగిలినప్పుడు, ఆత్మాభిమానం కోల్పోయినప్పుడు తన ఆస్తులు ఇవన్నీ పక్కన పెడితే తన మానసిక క్షోభ అనుభవించింది అది అది వర్ణాతీతం. నిద్రలో కూడా గుర్తొస్తూ ఉంటాయి.
అవును,
ఇప్పుడు దానికి ఇన్నాళ్ళలో ఎన్నాళ్ళలో వేచిన ఉదయం అన్నట్టుగా ఇన్నాళ్ళకి ఆయన ఎంపీ అవుదాం అనుకున్నాడు, ఎంపీ ఇవ్వలేదు ఏ పార్టీ, చివరికి ఉండి నుంచి ఎమ్మెల్యే అయ్యాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఏదైతే ఎక్కడైతే ఆయన ట్రీట్మెంట్ ఇచ్చారో అదే గుంటూరులో నగరంపాలెంలో నిన్నటి రోజున కేసు నమోదు చేశాడు.
అవును,
అది కూడా కీలకమైన one twenty B criminal conspiracy, మోసపూరితమైన కుట్ర, తర్వాత one sixty six, one sixty seven, one ninety seven, three nought seven, three twenty six, four fifty six, five nought six.
ఓకే,
అంటే దీంట్లో కీలకమైంది త్రీ not seven, అంటే హత్యాయత్నం చేయటం. నిజంగానే ఆయన ఆ రోజు మేజిస్ట్రేట్ ఇచ్చిన తీర్మానంలో రెండు కాళ్ళు ఇంతంత లావు అయిపోయి నన్ను ట్రీట్మెంట్ ఇచ్చారంటే రబ్బర్తో కొట్టారు, లాఠీలతో కొట్టారు, నన్ను చంపాలని చూశారు, ఓపెన్ హార్ట్ సర్జరీ చేసినా నా గుండెల మీద పోలీసులు ఉండి కాళ్ళు రెండు కాళ్ళు పెట్టి కూర్చొని ఇట్లా చేశారనేది ఆయన చెప్పిన తీర్మానం.
కూర్చుని
దీంట్లో అప్పుడున్న కేసులో మీరు చెప్పినట్టు దాంట్లో వేసిన దాని ప్రకారం సునీల్ కుమార్ గారు కావచ్చు, తర్వాత ఆంజనేయులు గారు కావచ్చు, ఆయన ఇంటెలిజెన్స్ సీతారామాంజనేయులు, ఆయన ఎప్పుడు జీవితంలో మర్చిపోడు.
సీతారామాంజనేయులు
మొదటి నుంచి ఆ పేర్లు ఏ ఇంటర్వ్యూలో చెప్తుంటున్నా, నేను జీవితంలో వదిలిపెట్టినాను. ఇప్పుడు ఏ త్రీగా, ఇప్పుడు ఏ వన్ ఏ టూ వాళ్ళిద్దరైతే ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం మొట్టమొదటగా ఈ కూటమి వచ్చిన తర్వాత ఈ నెల రోజులు దాటిన తర్వాత ఫస్ట్ కేసు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇదే కేసుగా మనం పరిగణలోకి తీసుకోవాలి.
ఓకే
దీంట్లో ఏ త్రీ వీళ్ళ ముగ్గురితో పాటు ఏ ఫోర్గా ఆ రోజున్న విజయ్ పాల్ ఏఎస్పి, తర్వాత Prabhavati G H M C Guntur medical college doctor Prabhavati, ఆమె సూపరింటెండెంట్ కదా, ఇక్కడ ఏం దెబ్బలేం తగలలేదని నేను మామూలుగా ఉన్నాడని ట్రీట్మెంట్ చెప్పింది.
doctor doctor అవునవును అవును
ఆయన మేజిస్ట్రేట్కి ఇచ్చాడు. ఇక్కడుంటే నన్ను బతకనేటంటే చివరికి హైదరాబాద్లోని సైనిక హాస్పిటల్కి తీసుకొచ్చారు.
అవును మిలిటరీ హాస్పిటల్
మిలిటరీ హాస్పిటల్ తీసుకుంటే ఆ రోజు బతికాడు, కానీ లేకపోతే నా పరిస్థితి ఏందనేది ఆయన పలు దఫాలు కూడా చెప్పాడు. కాబట్టి ఇక్కడ ఒకటే సార్ కేశవ్ గారు, rule is rule, rule for all. అది ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి అనేది కాదు. ఎవరైనా సరే దేశాధ్యక్షులు మనం చూస్తాం, చాలా చాలా దేశాల్లో అధ్యక్షుల మీద ఎలిగేషన్స్ వస్తే ఇమీడియట్గా తీసేస్తారు, శిక్ష విధించిన రోజులు ఉన్నాయి. నెల్సన్ మండేలా అంటే ఎన్ని నెలలు ఆయన జైల్లో ఉన్నాడు. అటువంటి పెద్దవాళ్ళకి ఆంగ్ సాన్ సూకీలకే ఉన్నప్పుడు ఇటువంటి నేరం నేరం ఆరోపించినప్పుడు మనం ఏమంటామంటే, ఇంతకుముందు ఉన్న ముప్పై మూడు కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, అది మనం చెప్పింది కాదు, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అని మేధావులు, రిటైర్డ్ జడ్జీలు, ఐఏఎస్లు కలిపి ఈ దేశంలో ఎలక్షన్లో పోటీ చేసేవాళ్ళు నేర చరిత్ర ఎవరున్నారు, ఎంత ఉన్నారు అనేది చెప్పిన మాట. ముప్పై మూడు కేసులు ఈయన మీద ఉంటే దాదాపు ఇరవై ఒక్క కేసులు ఏమో చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం స్కిల్ డెవలప్మెంట్లో ఆయన జైలుకి వెళ్ళి వచ్చాడు, మనకు తెలిసిన అంశమే. కాకపోతే అది స్టిల్ గోయింగ్ ఆన్, ఆ కేసులు త్వరితగత.
కానీ ఈ కేసులో ఇప్పుడు ఆల్రెడీ దీనిపైన సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టు కూడా కొట్టేసిన కేసుని మళ్ళీ ఇప్పుడు కేసు నమోదు చేయడం ఏంటి, మీ విజ్ఞతకి వదిలేస్తున్నా అని అప్పటి ఇంటెలిజెన్స్ అధికారి సునీల్ గారు, ఒక సిబిసిఐడి అధికారి, ఆయన ట్వీట్ కూడా చేశారు. అంటే ఆల్రెడీ సర్వీస్లో ఉండి అలా ఓపెన్గా ఎవరు మాట్లాడరు, బట్ ఆయన ఒక ట్వీట్ చేశారు. అంటే ఇది ముగిసిపోయిన అధ్యయనాన్ని కక్షపూరితంగా మళ్ళీ ఓపెన్ చేస్తున్నారా?
ఇప్పుడు దెబ్బ పడింది తిరిగి రాదు కదా సార్. ఎంత సునీల్ కుమార్ గారు ఆయన పవర్స్ కూడా ఉల్లంఘించి ఢిల్లీలో కోటేసుకొని కేసుల్లో దానే ఆయనే ఏదో డిక్టేటర్గా స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారి మీద అనేక రకాలు చేసిన వ్యక్తి ఆయన. ఆయన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఆయన నడిచాడు. కానీ ఇప్పుడు ఆయన ఇప్పుడు ట్వీట్ చేసినంత మాత్రాన దెబ్బ తగిలింది ఎవరికి ఇక్కడ?
రఘురామకృష్ణరాజు గారు.
రఘురామకృష్ణరాజుకి. మనోభావాలు దెబ్బతిని
కానీ అందులో నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి లేరు కదా. ఇప్పుడు ఆయన ఏ త్రీ పెట్టడం అనేది
ఇప్పుడు ఆయన ఆరోపించాడు కదా ఈ కేసులో క్లియర్గా ఎఫ్ఐఆర్ఐలో ఆయన ఏముందంటే, నిన్న నమోదైన కేసులో, నగరంపాలెం కేసులో నన్ను ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను ఆరోపిస్తున్నానన్న ఉద్దేశంతో, ఉన్న పార్టీలో ఉండి ఇది చేస్తున్నానన్న ఉద్దేశంతో నా మీద అన్యాయంగా రాజద్రోహం కేసు పెట్టి ఈ ట్రీట్మెంట్ ఇచ్చారు. దీనికి కేవలం జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఇది కోసం, ఆయన దగ్గర మంచి ఇది కోసం వీళ్ళందరూ కలిసి
అంటే నేరుగా ఆయన ఇన్వాల్వ్ అయింది లేదు కదా, హత్యాయత్నం కేసు అని ఎలా అంటారు?
ఆయన చివరికి ఆయన చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు. చివరికి పో అక్కడున్న ఆఫీసర్ డిఎస్పీ ట్రీట్మెంట్ ఇచ్చే ఏఎస్పీ విజయపాలు ఫోన్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చూసినట్టుగా, తన్ని వీడియో కాల్ చేసి చూసినట్టుగా, ఆ దెబ్బలు కొట్టేటప్పుడు హార్ట్ ఆపరేషన్ జరిగిన గుండెల మీద కానిస్టేబుల్ కూర్చొని ట్రీట్మెంట్ ఇచ్చినట్టుగా, ఈ ఈ థర్డ్ డిగ్రీ నాకు కేవలం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే జరిగిందని చాలా ఇంటర్వ్యూలో ఆయన చెప్పాడు.
వీడియో కాల్ చేశాను.
అది ఇప్పుడు దెబ్బ తగిలినాడు ఆయన కాబట్టి ఆయన నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా ఆయనకు ఉంటుంది.
ఓకే,
చట్టంలో ఎవిడెన్స్ పక్కా అండి. మేజిస్ట్రేట్కి ఆ రోజు ఏమిచ్చాడు, డాక్టర్ సర్టిఫికేట్స్ ఏంటి, ఇక్కడ హైదరాబాద్ అక్కడ గుంటూరు నుంచి తీసుకొచ్చిన తర్వాత హైదరాబాద్లో సైనిక హాస్పిటల్లో ఆయనకి ఆర్మీ హాస్పిటల్లో డాక్టర్లు చూసిన తర్వాత ఆయనకి ఆయన వాళ్ళు కూడా సర్టిఫికేట్లు ఇస్తారు కదా. నిజంగా ఒక ఎంపీ స్థానంలో ఉండి ఆ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది అది అనాగరికమే, అది అంతే కదండి.
అదే
అంటే ఏదైనా కానీ మా జోలికి వస్తే ఎవరిని ఉంచు అనే భావనతో, ధోరణితో ఆ రోజు అధికారులు కానీ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కనుక ఆయన పట్ల ట్రీట్మెంట్ అనేది చాలామంది మేధావులు, విఘ్నులు వ్యతిరేకించారు.
అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుందా ఇందులో మరి?
ఇప్పుడు త్రీ not seven అనేది అది తప్పించలేరు సార్. అది వన్ ట్వంటీ అంటే ఏదైనా కానీ బెయిల్ తెచ్చుకోవచ్చు, కానీ మూడు వందల ఏడు అనేది హత్య ప్రయత్నం. త్రీ not seven అది three not two, three not zero, three zero two అంటే culpable homicide not abetting the murder. అంటే మనం దాంట్లో లేకపోయినా దాన్ని ప్రేరేపించినా దాంట్లో భాగమైనట్టే. ఈ సెక్షన్స్ అన్నీ ఎట్లా ఉంటాయంటే ఒకదానికొకటి three hundred two three not seven వరకు లింక్ అయిపోయి ఉంటాయి.
ఓకే, link అయ్యాడు.
కాబట్టి దాంట్లో త్రీ not seven include చేశారు కాబట్టి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కూడా మూడో ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారు నమోదు చేశారు కాబట్టి ఏదైనా జరగవచ్చు.
రైట్, thank you Srinivas గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది హత్యాయత్నం కేసులో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని తొలిసారిగా ఏ త్రీగా పేర్కొంటూ కేసు నమోదైంది కాబట్టి ఖచ్చితంగా విచారణలో దొరికేటువంటి ఆధారాలని దృష్టిలో ఉంచుకుని అరెస్టుల దాకా వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదంటే, అలానే అధికారులు కొంతమంది పరిధి మీరి చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలపైన కూడా రఘురామకృష్ణరాజు గారు చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. సో ఈ కేసు ఎటు నుంచి ఎటు మరలుతుందో వేచి చూడాలి. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.